జరుగుతోంది. ప్రతి నియోజకవర్గానికి 50 మంది వాలంటీర్స్ని తీసుకొని వారి ద్వారా ఈ మహత్ కార్యాన్ని మేము ఇక్కడ మొదలుపెట్టాము. ఈ మహత్ కార్యమని నేను ఎందుకు అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన స్ఫూర్తి నుండి ఉద్భవించిన ఈ యొక్క గొప్ప కార్యం ఇది. ప్రతి జన సైనికుల కుటుంబానికి, వీర మహిళల కుటుంబానికి ఈ యొక్క బీమా పథకం అన్నది చాలా చేయూతని అందించే ఈ ప్రక్రియలో భాగంగా 18 సంవత్సరాల వయసు నుండి 70 సంవత్సరాల వయసు ఉన్న వారి వరకు ఎవరైనా ప్రమాదవశాత్తు గాయపడిన, యాక్సిడెంట్లో మరణించిన, ప్రమాదవశాత్తు గాయపడిన వారికి 50,000 చెక్కు అందించడం జరుగుతుంది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ప్రమాదంలో మరణించిన వారికి 5 లక్షల చెక్కు అందించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము ఇక్కడ మొదలుపెట్టాము. మేము ఈ దగ్గరుండి చాలా కుటుంబాలకు చేయూతనందించే ఈ మహత్ కార్యానికి ప్రతి ఒక్కరూ వారు శాయశక్తుల కృషి చేయడానికి ఇక్కడ ప్రతి జన సైనికులు, వీర మహిళలు సిద్ధంగా ఉన్నారని అవకాశం వస్తుంది. సో కాబట్టి ఇది మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన మాటే మన మహిళలు వారి కోసం, వారి కుటుంబాల కోసం, ఆయన కోసం వచ్చి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఒకప్పుడు ప్రమాదానికి గురైన వారు ఉన్నారు. ఆ ఆలోచన నుండి పుట్టింది పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్ప కార్యం. దీన్ని మీ అందరూ కూడా మంచిగా చక్కగా కష్టపడి చేసి చేయాలి. ఎందువల్లంటే చాలా కుటుంబాలు మీరు చేస్తున్న ఈ మహత్ కార్యానికి చాలా కుటుంబాలు రేపు పవన్ కళ్యాణ్ గారి ద్వారా చేయూతను అందుకునే ఒక గొప్ప అవకాశం వస్తుంది. సో కాబట్టి ఇది మీరందరూ కూడా ఒక పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన అనే మాటే మన బాట అనే మన యొక్క నినాదాన్ని మరొకసారి ప్రతి ఒక్కరు తలుచుకుంటూ ముందుకు అడుగు వేయండి. మీ అందరికీ నా సహాయ సహకారాలు సదా ఉంటాయని నేను ఇప్పుడు చెప్తున్నాను మీ అందరికీ కూడా. Okay, wish all the best.
Nimmagadda Ramesh, sorry, Vasireddy Ramesh గారిని సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం తంబళ్ళపల్లి రమాదేవి గారు.
Vasireddy Ramesh గారు.
నేను పెద్ద కదా, మీరు నేను ఇవ్వాలి, నాకు ఇవ్వడం.
సార్ ఇటు.
ఇటు చూడండి ఒకసారి. ఒకసారి మేడం మీరు ఒకసారి బుక్ అయ్యారు. ఆ శాలువా తీసేయండి. ఇటు చూడండి రమేష్ గారు.
ఇంతకుముందు లేదు. తీసుకుంటారా? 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 డీటెయిల్స్ తీసుకోండి. ఒకవేళ ఆమె కట్టలేకపోతే 5 నిమిషాలు, 2 నిమిషాలు కూర్చోండి. డీటెయిల్స్ ఫస్ట్ ఆమెదే చేయండి.